హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శిరీష. మిషన్ లో కొన్ని టిప్స్ చెప్తాను. మిషన్ కొత్తగా నేర్చుకునే వాళ్ళకి, ఇప్పుడే టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకి మిషన్ ఎలా రన్ చేయాలి, ఎలా సూదిలో దారం పెట్టాలి, ఎలా అవి కొన్ని టిప్స్ చెప్తాను చూడండి ఫ్రెండ్స్. కొత్తగా నేర్చుకునే పద్ధతిలో సింపుల్ గా కొన్ని టిప్స్ చెప్తాను. ఇలా కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చాలా యూస్ఫుల్ గా ఉపయోగపడతాయి ఫ్రెండ్స్. ఫస్ట్ ఇదిగో ఈ తాడు ఎలా పెట్టాలి, ఎలా రన్ చేయాలి అనేది నేర్పిస్తాను చూడండి. ఇలా స్టిచ్ చేసి ఇక్కడ కింద పార్ట్కి వచ్చి ఇక్కడ ఈ చక్రానికి ఇక్కడ బాగా చేయాలి. ఇక్కడ పట్టుకోవాలి, లేదంటే లూజ్ అయిపోయి ఊడిపోద్ది. టైట్ గా తన్నేటట్టుగా పట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఎలా ఊడిపోతుందో, అందుకని గట్టిగా పెట్టాలి. చూడండి, పైన రన్నింగ్ చేయాలంటే తాడుని ఇలా స్టిచ్ చేసాం, పైన కింద ఇలా స్టిచ్ చేసాం ఫ్రెండ్స్. చూడండి ఎలా రన్ అవుతుందో, సూది ఎలా దిగుతుందో. నేను మోటార్ యూస్ చేస్తాను. మోటార్కి ఇదిగో ఇలా ఇక్కడ తాడు పెట్టుకొని ఇక్కడ పెడితే రన్నింగ్ అవుతుంది బాగా. చూడండి, మీకు మామూలుగా మోటార్ యూస్ అయ్యే వాళ్ళకి అంటే ఫాస్ట్ గా టైలరింగ్ కావాలంటే మోటార్ కూడా యూస్ అవుతుంది. రెండో పాయింట్ వచ్చేసి ఇది మన సైడ్కి ఎప్పుడు ఇలా ముందుకే అనుకోవాలి, అనుకుంటేనే సూదిలో దారం ఎగరదు, లేదా వెనక్కి అన్నామంటే సూదిలో లటక్కని దారం తెగిపోద్ది. మూడో టిప్ వచ్చి దారపుండ, దారం సూదిలో ఎలా పెట్టాలి. దారాన్ని ఇలా రివర్స్ చేసి పెట్టామంటే వెనక్కి తిరిగి దారం చిక్కుపడిపోద్ది. అందుకని దారపుండ కూడా చూసుకొని ఇలా పెట్టి లాగితే స్లోగా వస్తుంది. ఇలా చూడండి ఎలా వస్తుందో. అప్పుడు ఇదిగో ఈ మూడు ఉంటాయి, ఈ మూడు హోల్స్ ఏదైనా పెట్టుకోవచ్చు మన ఇష్టం, కానీ ఫస్ట్ హోల్లోనే పెడతాను నేను. ఇక్కడ ఇలా, ఇక్కడ మళ్ళీ ఇదిగోండి ఇలా అనుకోవాలి. ఇలా ఇలా అనుకుంటే పైకి వస్తుంది. మళ్ళీ ఇలా, మళ్ళీ ఇలా. ఇప్పుడు సూది లోపల దారం పెట్టాలి. సూదిలో దారం పెట్టినాక ఇంతటితో అయిపోయింది అనుకోపోకండి ఫ్రెండ్స్, ఇంకొక టిప్ కూడా ఉంది. ఇది బాబిన్లో దారం మిషన్ మీద పెట్టి అప్పుడే మీరైతే చుట్టలేరు, బాగా టైలరింగ్ ఉన్న వాళ్ళు అయితేనే చుట్టగలుగుతారు. దీన్ని మనం స్లోగా చుట్టుకుంటే మరీ టైట్ గా చుట్టినా గానీ రాదు బాబిన్లోంచి దారం. అందుకని ఇదిగో స్లోగా ఇలా చేత్తో చుట్టుకొని రోల్స్ చేసుకోవాలి. ఇలా చిన్నగా చుట్టుకుంటేనే బాగా స్లోగా వస్తుంది దారం బాబిన్లోంచి. చూడండి ఎలా ఉందో. ఇలా అనంగానే రావాలి, ఇట్లా స్లోగా. ఇదిగో బాబిన్లో ఇక్కడ షటిల్ ఉంటది. ఇక్కడ హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో ఇక్కడ షటిల్ ఉంటది. ఈ షటిల్ కి పిన్ ఉంటది. ఆ పిన్ కి ఇలా మిషన్ ఎక్కుతుందా సరిగ్గా? ఐదో పాయింట్ వచ్చి షటిల్ ఇక్కడ కాళ్ళు పెట్టి పాదాలు తొక్కుతాం కదా, ఈ పాదాలు మూడు పాదాలు ఉంటాయి కానీ ఆ చివర ఈ చివర కాళ్ళు పెట్టుకోవాలి. అప్పుడు ఇలా రన్ చేయాలి. ఇలా ఇలా రన్నింగ్ చేస్తేనే సూదిలో దారం ఎగరదు. ఇలా రన్నింగ్ చేయంగానే సూదిలో దారం ఎగిరిపోద్ది. మన కాళ్ళలో కూడా సూదిలో దారం ఉండేది పాయింట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇదిగో ఆయిల్ డబ్బా, ఇది మాది మా పిల్లవాడి గమ్ బాటిల్. నేను దీంట్లో ఆయిల్ పోసుకొని ఇలా హోల్స్ లోకి వేయడానికి ఈజీగా ఉంటుంది. ఇలా చేసుకుంటే హోల్స్ లో ఇలా వేయాలి. ఎక్కడైతే హోల్ ఉంటుందో అక్కడ ప్రతి చోట ఆయిల్ వేయాలి. ఇలా ఒక బొట్టే వేయాలి, ఎక్కువ వేయకూడదు. ఈ పాదాన్ని ఇలా లేపుకోవాలి. ఇలా లేపితే ఈ పాదం అప్పుడు ఓపెన్ అవుద్ది. ఇక్కడ నాది 111 పాదము చూడండి. నాకు రెండు పాదాలే ఉండేది ఏ మిషన్ కైనా, కానీ నాకు 111 పాదం ఉంది. నేను పైపింగ్ చేసే దానికోసం 111 పాదం యూస్ చేస్తున్నాను. మనకి ఎటు కావాలంటే అలా హోల్స్ చూడండి, ఇదిగోండి 1 1 2 3. ఒక్కసారి చూడండి, నేను ఒక కొంచెం కుట్టి చూపిస్తాను ఎలా కుట్టాలి అనేది ప్రాసెస్. చూడండి ఒక కుట్టుతో. ఇదిగోండి చూడండి, నీట్గా వచ్చింది. మామూలుగా ఫస్ట్ రన్ అయ్యేటప్పుడు చిక్కుపడద్ది. ఇదిగోండి చిక్కుపడింది కొంచెం. ఆమెను చూడండి ఇలా వస్తుంది. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఇవి కొన్ని basics మాత్రమేను. మన ఛానల్లో అన్ని వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఈ మిషన్ వీడియోలు కూడా చాలా అప్లోడ్ చేయగలుగుతాను, ట్రై చేస్తాను. Okay friends, bye friends.